67వ కీర్తన 3, 4, 5 వచనాలు మనం చదువుకుందాం. 3, 4, 5 వచనాలు. అందరం మన బైబిల్స్ తెరుస్తాం. సామ్స్ 67, 67వ కీర్తన 3, 4, 5 వచనాలు.
ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక.
ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక.
న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు. భూమి మీదనున్న జనములను ఏలెదవు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక.
దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, అమూల్యమైన సజీవమైన మహిమ కలిగిన మీ యొక్క నామాన్ని బట్టి, మీ రక్తాన్ని బట్టి, మీ సన్నిధిని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారో వారి మధ్య ఉంటాను అని వాగ్దానం చేసిన దేవా, ఇప్పుడు మా మధ్య మీరుంటుండగా మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం. తండ్రి, ఇప్పుడు నీ వాక్యం ఎదురుగా మేము వచ్చి ఉండగా మీరే మా ఒక్కొక్కరితో మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ, ప్రతి హృదయాన్ని మీరు తెరవండి యేసయ్యా. పరిశుద్ధాత్మదేవ, మీ కార్యాలు మీరు జరిగించండి. మీరే మా ఒక్కొక్కరితో మాట్లాడండి, మీరే మా ఒక్కొక్కరితో మాట్లాడండి, మీరే మా ఒక్కొక్కరితో మాట్లాడండి. మీ సందేశాన్ని మేము విని దీవించబడ్డానికి సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. 67వ కీర్తన 3వ వచనం. దేవా, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. 4వ వచనం, జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. 5వ వచనం, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ఈ కీర్తనకారుడు 3 సార్లు ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ సంతోషించి ఉత్సాహధ్వని చేయుదురుగాక అని దేవుణ్ణి స్తుతించమని చెప్పినట్టుగా మనం గమనిస్తాం. ఎక్కడైనా 1-2 సార్లు ఉంటుంది, కానీ ఇక్కడ ఎందుకో 3 సార్లు ఉంది. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక, దేవా ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానించబోయేటువంటి అంశం ఏంటంటే, స్తుతించడంలో ఉండేటువంటి గొప్ప శక్తి, స్తుతించడంలో ఉండేటువంటి ఒక గొప్ప శక్తి. దేవుని బిడ్డ జీవితంలో స్తుతి అనేటువంటిది ఖచ్చితంగా ఉండాల్సింది, ఖచ్చితంగా ఉండాల్సిందండి. ప్రతి ఒక్కరికి తెలుసు, ఎవరైనా ఒక బిడ్డ జన్మిస్తే తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన వెంటనే ఆ బిడ్డ ఏం చేయాలండి? ఖచ్చితంగా అరవాలి, ఏడవాలి. అది లేకపోతే ఆ బిడ్డను కొడతారండి. ఆ బిడ్డను కొట్టి డాక్టర్ ఆ బిడ్డకు స్పృహ తీసుకొని వచ్చి ఆ బిడ్డ ఏడవాలి, ఆ బిడ్డ అరవాలి, ఆ బిడ్డ నోటిలో నుంచి శబ్దం రావాలి అని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అలా చేయనటువంటి బిడ్డ మృతమైనటువంటి బిడ్డ, అనారోగ్యంతో ఉండేటువంటి బిడ్డ, బాగులేనటువంటి బిడ్డ. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. చాలా స్పష్టంగా ఉంది, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ, ఏదో కొద్ది మంది కాదు, ఏదో వేదిక పైన ఉండే వారు మాత్రమే కాదు, హల్లెలూయా అంటే ఎవరో బుద్ధి పుట్టిన వాళ్ళు కాదు, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. నీవు స్తుతించలేదు అంటే అర్థం ఏంటంటే, పుట్టిన బిడ్డ అరవకుండా ఉంటే ఎంత డేంజరో, పుట్టిన బిడ్డ అరవకుండా ఉంటే ఎంత ప్రమాదమో, పుట్టిన బిడ్డ అరవకపోతే, కేకలేకపోతే ఒక డేంజరస్ సిగ్నల్ అనేటువంటి వెళుతుందో. If you don't praise the Lord, దేవుని నువ్వు స్తుతించకపోతే, దేవుని స్తుతించడంలో నువ్వు మామూలుగా ఉంటే, remember you are also same in the sight of the Lord. దేవుని దృష్టిలో కూడా నీవు నేను అలాంటి వాళ్ళమే అండి. అంటే దేవుని మందిరానికి వస్తాం, ఎందుకో మనం స్తుతించాం, పాటలు పాడుతుంటారు, పాడం మనం. ఏంటి తెలుసా, నువ్వు దేవుని దృష్టిలో ఎలాంటి వ్యక్తివి తెలుసా? అదిగో ఆ చిన్న బిడ్డ ఏడవకుంటే ఏ రకంగా ఉంటుందో, ఆ బిడ్డ నోటిలోంచి శబ్దం రాకపోతే ఏ రకంగా ఉంటుందో, you will be just like that. అదే రకంగా నువ్వు ఉంటావండి. దేవునికి ఈరోజు మనం ఎంతైనా వందనాలు చెల్లించాలి. కారణం ఏంటంటే స్తుతించే అవకాశం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, స్తుతించడం అనేటువంటిది it is a powerful weapon అండి. చాలా సందర్భాలలో మనం స్తుతించనటువంటి వ్యక్తులుగా ఉంటామండి. దేవుని దగ్గర నోరు విప్పమండి. అందరం దేవుని స్తుతిస్తాం, నోరు మూసుకొని ఉంటాం. అందరు కలిసి పాడుదాం, ఆహా పాడం మనం. అందరం కలిసి దేవుని ఆరాధించాలి, ఆహా ఆరాధించాం. Remember, if you are not praising the Lord, you are the greatest loser. చాలా కోల్పోయే వ్యక్తివి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, మీకందరికీ ఒక పేరు తెలియకపోవచ్చు. చార్లెస్ వెస్లీ అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడండి. ఇప్పుడు లేడు, చాలా కాలం కిందట ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆయన రక్షించబడిన మూడో రోజు ఏం చేశాడు తెలుసా? ఈరోజు రక్షించబడ్డాడు, ఆదివారం రక్షించబడ్డాడు, ఆదివారం రక్షించబడ్డాడు. ఆది సోమ మంగళ బుధవారం రోజున ఆయన దేవునికి పాటలు రాశాడంట. పాట రాసి దేవుని స్తుతించడం ప్రారంభించాడు. ఆయన జీవితం అయిపోయే లోపల 6000 పాటలు రాశాడంట. ఎన్ని పాటలు రాశాడు? 6000 పాటలు రాశాడు. దేవునికి స్తోత్రం. రక్షించబడిన మూడో రోజే అతడు దేవుని నామాన్ని ఘనపరిచాడంట.
రక్షించబడిన మూడవ రోజే. ఎంతకాలమైంది దేవుని దగ్గరికి నువ్వు వచ్చి? ఇంకా పాటలు పాడే సమయంలో బయట ఉంటావా? అలా చేయొద్దు, చాలా తప్పు పని చేస్తున్నావు నువ్వు. ఇక్కడ పాటలు పాడుతున్నప్పుడు come into the presence of the Lord. ఈరోజు నువ్వు పాటల సమయంలో నువ్వు పాడకపోతే, దేవుని స్తుతించాల్సిన సమయంలో స్తుతించకపోతే, దేవుని ఆరాధించవలసిన సమయంలో ఆరాధించకపోతే, దేవుని ఘనపరిచే సమయంలో నువ్వు ఘనపరచకపోతే, you are making a blunder of the blunder. నువ్వు ఆ తప్పులో కూడా భయంకరమైన తప్పు చేస్తున్నావు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించాలి. ప్రజలందరూ, నువ్వు చిన్న బిడ్డవా పెద్ద బిడ్డవా, అందరూ దేవుని స్తుతించాలి. బైబిల్లో వ్రాయబడింది, మనకందరికీ తెలుసు. కీర్తనకారుడు అంటాడు, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలాన. చిన్న బిడ్డల దగ్గర కూడా దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు తెలుసా? స్తుతులు ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఆ చిన్న బిడ్డలు అరుస్తారు చూసారా, వాళ్ళు కాళ్ళు కొట్టుకుంటారు చూసారా, లేకపోతే వాళ్ళు కేకలేస్తారు చూసారా, వాళ్ళు నిద్రపోతుంటే నవ్వుతూ ఉంటే మనం అంటాం వాళ్ళకు దేవదూతలు కనపడ్డారు, ఏమో ఆమె కనపడినట్టు, లేకపోతే వాళ్ళ అవ్వకు కనపడినట్టు, దేవదూతలు కనపడి నవ్వుతున్నారని చెప్తారు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వాళ్ళకు దేవదూతలు కనపడతారో లేదో నాకు తెలియదు, కానీ బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతులు దేవుడు కోరుతాడండి. అంటే పుట్టినది వాటి బిడ్డ మొదలుకొని దేవుని బిడ్డలు అన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలి. ప్రజలందరూ దేవుని స్తుతించుదురుగాక. చార్లెస్ వెస్లీ రక్షించబడిన మూడో రోజు ఒక పాట రాసి, ఆ పాట ఇప్పటికీ కూడా ఈ యొక్క వెస్లీ సంఘాల్లో ఆయన పాటలు ఇప్పటికీ పాడుతూ ఉంటారండి. 6000 పాటలు రాశాడు. నువ్వు పాట రాయాల్సిన పని లేదు, పాటలు కనీసం పాడడం, దేవుని స్తుతించడం నీ జీవితంలో లేకపోతే ఎంత దారుణమైన విషయం తెలుసా? దేవుని బిడ్డలారా, స్తుతి అనేటువంటిది నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి బలమైన ఆయుధం. ఎంత బలమైన ఆయుధం అంటే, ఇందాక మనం ఏ వచనాలు చదువుకున్నామండి? 67వ కీర్తన 3, 4, 5 వచనాలు. 5వ వచనం చదువుదామా? 5వ వచనం చదివిన తర్వాత 6వ వచనానికి వెళ్దాం. దేవా,
దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును.
బైబిల్లో వ్రాయబడింది, ప్రజలు నిన్ను స్తుతించురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అందరూ స్తుతించాలి, అందరూ దేవుని గణపరచాలి, ప్రజలందరూ స్తుతించాలి. ఎవ్వరు కూడా స్తుతిని సద్వినియోగం చేసుకోకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దేవుని స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి? ఏ స్తుతించకపోతే, నువ్వు పాడకపోతే నష్టమా? నువ్వు పాడకపోతే ఏమి ప్రమాదం ఏమన్నా జరుగుతుందా? ఏం లేదు. నువ్వు పాడకపోతే నీకే నష్టం, నువ్వు స్తుతించకపోతే నీకే నష్టం, నువ్వు దేవుని గణపరచకపోతే నీకే నష్టం. ఎందుకంటే ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అది 5వ వచనం. 6వ వచనం ప్రారంభమవుతుంది.
అప్పుడు అంటే అప్పుడు నువ్వు ప్రజలందరితో కలిసి దేవుని స్తుతిస్తుండగా అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. భూమి దాని ఫలమిచ్చును. భూమి ఫలం ఇవ్వకుండా ఉంది. ఎందుకు తెలుసా? నీ భూమి నువ్వు సాగు చేస్తున్నావు, నువ్వు కష్టపడుతుంటున్నావు, కానీ ఆ భూమి ఫలం ఇవ్వకుండా పోతూ ఉంది. ఫలం ఇవ్వనటువంటి భూమిగా ఉంది. ఎందుకు తెలుసా? Very simple reason, very simple reason. నువ్వు దేవుని స్తుతించలా. దేవుని స్తుతించడం వల్ల అవసరమైన స్తుతి నీ నోట ఉండాలి. లేదు దేవుని బిడ్డలారా, నీ దగ్గర భూమి ఉంది, నువ్వు విత్తనాలు వేసావు, నువ్వు కష్టపడుతున్నావు, ఏవేవో చేస్తున్నావు, కానీ భూమి ఫలించడంలా. ఎప్పుడు ఫలిస్తుంది తెలుసా? ఎప్పుడు నీ జీవితంలో ఫలం అనేటువంటిది ఉంటుందో తెలుసా? ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావు. If your shut your mouth, your blessings will also be closed in front of you. నీ ఎదుట నీ ఆశీర్వాదాలు కూడా మూతపడిపోతాయి. దేవుడు అంటున్నాడు ప్రజలందరూ స్తుతించాలి. ఎందుకు తెలుసా? ప్రజలందరి ఎదుట భూమి ఫలించకుండా ఉంది. ప్రజలందరి ఎదుట ఉన్నాయి కానీ ఫలం లేకుండా ఉంటున్నాయి, ఆశీర్వాదాలు లేకుండా ఉంటున్నాయి. ఇవి పని చేయాలి అంటే, ఈ భూమి పని చేయాలి అంటే, if that want to be activated, అది పని చేయాలి అంటే ప్రజలందరూ స్తుతించాలి. దేవుని బిడ్డలారా, అందుకే ఈ రోజు నుంచి ఈ తప్పు చేయకుండా ఉందుముగాక. ఏంటి తెలుసా? దేవుని స్తుతించే సమయంలో 7 గంటలకే వచ్చి దేవుని స్తుతించు. ఈ వారంలో నువ్వు నీకు రావాల్సిన ఫలం రావాలి అంటే దేవుని స్తుతించు. నీ ఇంటిలో సమయాన్ని ఉందా? దేవుని స్తుతించడం ప్రారంభించు. ప్రజలందరూ సింగర్స్ కాదు, తలాంతులు కలిగిన వాళ్ళు కాదు, నా గొంతు బాగాలేదు, నేను పాడితే నాకే నచ్చదు, ఇవన్నీ ప్రక్కన పెట్టు, ప్రక్కన పెట్టు. నీవు స్తుతించే వ్యక్తివైతే నీ భూమి ఫలిస్తుంది, నీ భూమి ఫలిస్తుంది. నువ్వు స్తుతించకపోతే your blessings will not come to you. ఎక్కడున్నాయి ఆశీర్వాదాలు? నీ స్తుతి దగ్గర ఉన్నాయి, నేను స్తుతించడంలో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎంతగా నువ్వు స్తుతిస్తావో అంతగా నీ జీవితంలో పరిస్థితులు యాక్టివేట్ అవ్వడం ప్రారంభిస్తాయి. దానికి కరెక్ట్ అయిన తెలుగు పదం ఏ రకంగా చెప్పాలనో నాకు అర్థం కావడం లేదు. అంటే భూమి ఉంది, అది పని చేయకుండా ఉంది. ఎందుకు పని చేయకుండా ఉంది తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తుండవచ్చు, దేవుని దగ్గర పరిశుద్ధంగా జీవిస్తుండవచ్చు, అవసరమైనటువంటి స్తుతి నీ దగ్గర నుంచి రావడంలా, అవసరమైన స్తుతులు దేవునికి నువ్వు చెల్లించడంలా, అందుకోసమే అక్కడ భూమి అదే రకంగా ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో తక్కువైపోతున్నది ఏంటి తెలుసా? నీ జీవితంలో నువ్వు చేయకుండా ఉండేటువంటిది ఏంటి తెలుసా? చాలా సాకులు చెప్తాం స్తుతించే విషయంలో. నాకు సిగ్గు అండి. నీకు సిగ్గు అయితే నీ ఎదుట ఉండే భూమి కూడా సిగ్గే. ఎందుకు తెలుసా? భూమి కూడా ఫలించదు, భూమి ఫలించదు. భూమి నీ జీవితంలో ఫలాన్ని ఇచ్చేటువంటి భూమిగా ఉండాలి అంటే నువ్వు దేవుని స్తుతించాలి. There is no second option for that. ఇంకా వేరొకటి లేదు. కొన్ని విషయాలు స్తుతి దగ్గర ఉంటాయి. నీవు స్తుతి చెల్లిస్తేనే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. బైబిల్ చెప్తుంది, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. Singing is not for the choir. Singing choir అనేటువంటిది నీ మనసులో ఉంటే ఈరోజు తీసేసేది. పాటలు అనేటువంటిది ప్రజల కోసం అనుకున్నామంటే, అందుకే సాతాను ఈ తలంపులన్నీ పెడతాడు. పెట్టి నువ్వు నీ జీవితంలో రావలసిన దీవెనలు రాకుండా సాతాను చేస్తాడు. ఎందుకు తెలుసా? నీ జీవితంలో ఒక తప్పుడు అభిప్రాయాన్ని పుట్టిస్తాడు. నువ్వు పాటలు పాడతావా?
నువ్వు ప్రార్థన చేయొచ్చు, నువ్వు సండే స్కూల్ నడిపించవచ్చు, నువ్వు వంట పని చేయవచ్చు, నువ్వు చర్చిని శుభ్రం చేయవచ్చు, నువ్వు ఎక్కడ పాటలు పాడతావు? నీ ముఖానికి పాటలు వస్తాయా అనేటువంటి తలంపు వస్తుందేమో. నో, దేవుడు అంటాడు, నీకు స్వరముందా? నువ్వు సింగర్వా? నువ్వు ప్రాక్టీస్ చేసావా? లేకపోతే ఇవన్నీ కాదు, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను అప్పుడు ప్రజలు దేవుని స్తుతిస్తే అంట రెండు ఉన్నాయి. ఒకటి, భూమి దాని ఫలమిచ్చును. That is number 1. నీ భూమి, నీ దగ్గర ఉన్నటువంటి భూమి నీకు ఫలభరితంగా ఉంటుంది. నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ దగ్గర ఉన్నటువంటి బిడ్డలు నీకు దీవెనకరంగా ఉంటారు. నీ ఉద్యోగం నీకు దీవెనకరంగా ఉంటుంది. ఎప్పుడు? ప్రజలందరూ దేవుని స్తుతిస్తూ ఉండగా ప్రజలందరితో పాటు నువ్వు కూడా దేవుని స్తుతించాలి. Don't shut your mouth. నీ నోటిని బిగబెట్టుకోవద్దు. నేను పాటలు పాడలేను, సారీ, పాట కాదు, నీ యొక్క స్తుతిని దేవుడు గైకొనాలని కోరుతున్నాడు. నీ స్వరము కాదు, నీ స్తుతి ఇంపార్టెంట్. నీ యొక్క రాగ తాళాల జ్ఞానం కాదు, నీ స్తుతి ఇంపార్టెంట్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. బాలుర యొక్క చంటి పిల్ల. నేను ఎప్పుడు అంటాను, బాలురకు రాగాలు వస్తాయా? చంటి పిల్లలకు తాళ జ్ఞానం ఉంటుందా? ఉండదే. అయినా దేవుడు అంటున్నాడు, బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నేను ఒక దుర్గాన్ని స్థాపిస్తాను. ఎవరైనా పరిచర్యలో పాట పాడకుండా ఉంటే ఏం తెలుసా? ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి జీవితంలో రావలసిన పంట రాదు, రాదు. అది నేను కాదు, దేవుడు చెప్పే మాట. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. భూమి ఫలం ఇవ్వకుండా ఎందుకుంది తెలుసా? సాతాను ఎందుకు భూమిని పట్టుకున్నాడు తెలుసా? ఎందుకు సాతాను పట్టుకున్నాడు తెలుసా? నువ్వు దేవుని స్తుతించడం లేదు. దేవుని స్తుతిస్తే దేవుడు అక్కడికి దిగి వస్తాడు, ఆ భూమిపైకి దేవుడు దిగి వస్తాడు, అప్పుడు భూమి ఫలిస్తుంది. ఇప్పుడు చెప్పండి, నువ్వు స్తుతించడం లేదు కాబట్టి, నువ్వు పాటలకు రావడం లేదు కాబట్టి, పాటలు పాడడం లేదు కాబట్టి, దేవుని గణపరచడం లేదు కాబట్టి, ఆరాధించడం లేదు కాబట్టి ఎండిపోయిన జీవిత అనుభవంలోనికి వస్తున్నావు. ఎండిపోయిన జీవితం అనుభవంలోనికి వస్తున్నావు. ఏదో ఎండిపోయిన, ఏదో లోన్లీనెస్, ఏదో ఒంటరితనం, చెప్పుకోలేనటువంటి ఒక నిర్జీవమైన పరిస్థితి ఉంది. Why? Simply you are missing the praises. ఆ స్తుతులను నువ్వు ప్రక్కన పెట్టేశావు. రెండవదిగా, అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. రెండవదిగా, దేవుడు మా దేవుడు మమ్మును ఒకటి నీ ఎదుట ఉన్నటువంటిది, రెండు నీవే దీవించబడతావు.
ఆశీర్వదించును.
నీ ఆస్తి దీవించబడుతుంది, నీ పొలం దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ యొక్క వ్యాపారం దీవించబడుతుంది, నీ చదువు నీ ఎదుట ఉండేటువంటి పొలం ఆశీర్వదించబడుతుంది. That is number 1. Number 2, ఎప్పుడైతే నువ్వు దేవుని స్తుతిస్తావో, ప్రజలందరూ కలిసి దేవుని స్తుతించడం ప్రారంభిస్తామో, దేవుని స్తుతించడం ప్రారంభిస్తామో, దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, మమ్మును ఆశీర్వదించును. అంటే నీ జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి తెలుసా?
నీ నోటి నుండి వచ్చే స్తుతి అంటే నీ చేతులారా నష్టం చేసుకుంటామంటారు చూసారా? ఇప్పుడు దాన్ని మాట మారుస్తా, నీ నోరారా నీ ఆశీర్వాదాలు నువ్వే పోగొట్టుకుంటున్నావు. నీకు తెలుసు పాట పాడడం, నీకు తెలుసు పాటల సమయానికి రావాలి, కానీ ఇంట్లో ఉంటున్నావు, సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నావు, ఏదో ఒకటి జరుగుతుంది. You are not coming to the singing time. ప్రార్థనా సమయానికి వస్తున్నావు, వాక్య పరిచర్య సమయానికి వస్తున్నావు, లేదా సెల్లో పెట్టుకొని పాటల సమయం కదా అని you are not coming to the church. సాతాను చాలా సంతోషిస్తాడు. ఎందుకు తెలుసా? నీ భూమి ఫలించదు, నీ వ్యాపారంలో ఫలం ఉండదు, నీ ఇంటిలో ఫలం ఉండదు, నీ జీవితంలో ఫలము లేని పరిస్థితి ఉంటుంది. ఎందుకు తెలుసా? సాతానుకు తెలుసు రాలేదు కాబట్టి no problem, no problem dance చేసుకుంటుంటాడు. సాతాను లోకంలో డ్యాన్సులు ఉంటాయి. ఎందుకు తెలుసా? నువ్వు పాట పాడి దేవుని స్తుతించి ఘనపరచలేదు కాబట్టి. దేవుడు అంటున్నాడు, నీ పొలంలో ఆశీర్వాదాలు నీ నోటిలో ఉండే స్తుతిలో ఉన్నాయి, నీ జీవితంలో ఉండే ఆశీర్వాదాలు నీ స్తుతిలో ఉన్నాయి. There is a power house in your mouth. నీ నోటిలో ఒక శక్తి కలిగినటువంటి ఒక ఆయుధం ఉంది. అదేంటి తెలుసా? స్తుతి. నువ్వు ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో, మనసారా దేవుని స్తుతిస్తావో, దేవుని స్తుతించడం అంటే పాటలే కాదు, నీ జీవితంలో దేవుడు చేసిన అద్భుత మహత్కార్యాల గురించి ఇక్కడ నిలబడి దేవుడు నా జీవితంలో మేలు చేశాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేశాడు అని సాక్ష్యం చెప్తావు చూసావా? అది నీ జీవితంలో ఉండేటువంటి స్తుతి. లేదా దేవా నా జీవితంలో మేలు చేశావు అని నువ్వు కానుకిస్తావు చూసావా కృతజ్ఞతతో, అది ఒక స్తుతి. దేవుడు చూస్తాడు, ఎస్ అలాగయ్యా, అలాగ జరిగిందా, స్తుతులు వాళ్ళ జీవితంలో నుంచి వచ్చేసాయా, అలాగైతే వారి పంట పండాలి. ఎండిపోయినటువంటి భూమి, లేకపోతే ఫలం ఇవ్వని భూమి, స్పందించనటువంటి భూమి, ఆశీర్వాదకరంగా లేనటువంటి భూమి, let it bring blessings. అది ఆశీర్వాదకరంగా మారాలి. హల్లెలూయా. ఈ రోజు నుంచి నువ్వు స్తుతించకపోతే నీ ఆశీర్వాదాలు నువ్వే అడ్డుకుంటున్నావు. ఎవరో కాదు, సాతాను కాదు, దేవుడు కాదు, ఇంకొకరు కాదు. You are greatest hindrance for your blessings. నీ ఆశీర్వాదాలు నువ్వే అడ్డుగోడవు, అడ్డు కట్టవు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో స్తుతి అనేటువంటిది నిన్ను ఆశీర్వాద మార్గంలో నడిపిస్తుంది, నీ ఎదుట ఉన్న దాన్ని ఆశీర్వాద మార్గంలో నడిపిస్తుంది, ఆశీర్వాద మార్గంలో నడిపిస్తుంది. If you are not praising the Lord, దేవుణ్ణి స్తుతించకపోతే, ఏ కారణాన్ని బట్టి దేవుని స్తుతించలేకపోయినా నీ భూమి ఫలం ఇవ్వదు, నీ మీదికి ఆశీర్వాదాలు రావు. దేవుని బిడ్డలారా, స్తుతి అనేటువంటిది నీ యొక్క పొలం పైన, నీ జీవిత పరిస్థితుల పైన పనిచేస్తుంది. మొదటిగా ఎందుకు దేవుని స్తుతించాలి? రెండవదిగా ఒక వ్యక్తి స్తుతించగా కలిగిన కార్యాలేంటో మీకు నేను చెప్పి ముగిచేస్తాను. ఒకటి, ఎందుకు దేవుని స్తుతించాలి తెలుసా? యెషయా గ్రంథం 43వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుకుందాం. Isaiah chapter 43 వర్స్ 21, 41. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ఎవరు దేవుని స్తుతిస్తారు అంటే, ఎవరు దేవుని స్తుతిస్తారంటే నా నిమిత్తము నేను నిర్మించిన జనులు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవుడు నిర్మించిన జనము దేవుణ్ణి స్తుతిస్తుందంట. దేవుడు నిర్మించిన జనము, నా నిమిత్తము నేను నిర్మించినటువంటి జనము. దేవుడు మనల్ని నిర్మించాడా? బైబిల్లో వ్రాయబడింది, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. 139వ కీర్తనలో కనపడుతుంది, నా తల్లి గర్భములో నన్ను నిర్మించిన వాడవు నీవే. అంటే చిన్న పిండముగా ఉన్నప్పుడు ఆ పిండం పెరగ్గా ఆ పిండానికి కళ్ళు లేదా వెంట్రుకలు, ఒక గ్రోత్ అనేటువంటిది మనం చూస్తాం చూసావా? అది దేవుడు నిర్మిస్తున్నాడు. దేవుడు నిర్మించిన ప్రజలు దేవుని ఏం చేయాలంట? స్తుతించాలంట. నిన్ను దేవుడు కలగజేశాడు చూసావా తల్లి గర్భంలో. నువ్వు దేవుని ద్వారా కలగజేయబడ్డావని నేను గుర్తిస్తే, దేవుడు నిన్ను తల్లి గర్భంలో నిర్మించినాడని గుర్తిస్తే నువ్వు దేవుని స్తుతిస్తావు. రెండవదిగా, నువ్వు ఎప్పుడైతే క్రొత్త జన్మ అనుభవంలోనికి వెళ్తావో, అంటే కొత్త బిడ్డగా నీ పాపాలను వదిలేసి ప్రభువుని అంగీకరించి ప్రభు బిడ్డగా నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో, బైబిల్లో వ్రాయబడింది, అది క్రొత్త జన్మ అనుభవం. కొత్తగా దేవునిలో జన్మించినటువంటి వ్యక్తివి. రెండు రకాలైనటువంటి నిర్మాణం. ఒకటి తల్లి గర్భములో ఫిజికల్ గ్రోత్, అంటే శారీరకపరమైనటువంటి నిర్మాణం. రెండవదిగా నీ ఆత్మీయ జీవితంలో ఒక నిర్మాణం. అంటే నిన్ను దేవుడు రక్షించి నువ్వు మెల్లిగా వయసు పెరుగుతుండగా, అంటే అనుకుందాం 2015లో రక్షించబడ్డావు అనుకుందాం, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 9 సంవత్సరాలైంది. దేవుడు నిర్మించాడా నిన్ను? అలాగైతే దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడో తెలుసా? దేవుని స్తుతించాలి. దేవుని ద్వారా తల్లి గర్భంలో రూపొందించబడ్డావు. ఈరోజు ఒక మనిషిగా ఒక రూపం, ఒక ఐడెంటిటీ, నీకంటూ ఎక్స్క్లూసివ్ ఐడెంటిటీ ఉంది. నీవు నీవే అని గుర్తించడానికి 1.25 లక్ష నీ జీవితంలో దేవుడు పెట్టాడు. నీకున్న ఐలో ఉండేటువంటి ఆ కాన్సెంట్రిక్ సర్కిల్స్ ఎవరికి లేవు, నీ చేతికి ఉండే గుర్తులు ఎవరికి లేవు, నీ యొక్క స్కిన్ స్మెల్ ఎవరికి లేదు. నీ స్కిన్కు స్మెల్ ఉంటుందండి. ఏముంటుందన్నా? చెమట వాసనే కదా. కాదు కాదు, కుక్క. అందుకే ఎవరైనా చనిపోయినప్పుడు పోలీసు వాళ్ళు కుక్కని తీసుకొని వస్తారు. ఎందుకు తెలుసా? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్మెల్ ఉంటుంది, ఒక్కొక్క స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ మనకు తెలియదు, మనకు వచ్చే వాసనలు వేరులేండి, కుక్క చూసే వాసనలు వేరు, కుక్క చూసే వాసనలు. ఒకరోజు నేను ఒక ఇంటికి ప్రార్థనకి వెళ్ళాను. ఆ కుటుంబం ఈడ ఉన్నారేమో, వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఆల్సేషన్ డాగ్ ఉందండి. నేను దాన్ని చూసి, ఏందమ్మా దీన్ని ఇంత పెంచుకుంటున్నారు మీరు? సార్ దీనికి మేము చికెన్ పెడతాం సార్. అరే చికెన్ పెడతారా దీనికి? వారానికి 2-3 సార్లు పెడతాం సార్. చర్చ్ నుంచి పోయేటప్పుడు దానికి చికెన్ తీసుకుని పోతాం సార్ మేము. అంటే ఆదివారం అది కూడా చికెన్ పెడుతుంది, అది కూడా చికెన్ తింటుంది. ఎందుకమ్మా ఇంత ఇంత దీన్ని చూసుకుంటున్నారు అని నేను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఇది ఎంత నమ్మకమేం తెలుసా సార్ అన్నారు. ఏం నమ్మకం అన్న? ఒక ఎగ్జాంపుల్ చెప్పారండి వాళ్ళు. వాళ్ళ భర్త 3 సంవత్సరాల క్రిందట ఆ యొక్క కుక్కను కొన్న తర్వాత 3 సంవత్సరాల కిందట కువైట్కి వెళ్ళిపోయాడు.
కువైట్కి వెళ్ళిపోతే 3 సంవత్సరాల తర్వాత ఆయన ఇంటికి వస్తున్నాడు. వస్తూ ఉంటే ఈ కుక్క ఏం చేసింది తెలుసా? ఆయన వాళ్ళ ఇంటి ఏమనాలి వీధి మొదలు ఉంటుంది చూస్తారా, అంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ వాళ్ళ ఇల్లు అనుకుందాం, ఈ మనం టర్న్ తీసుకుంటాం కదా, అక్కడ వస్తున్నాడంటే ఈ కుక్క మురగడం ప్రారంభించిందంట. సంతోషంగా అరుస్తుందంట, గంతులేస్తుందంట, సంతోషంగా అరుస్తుందంట. వీళ్ళకి అర్థం కాలేదు ఎందుకు అది అరుస్తుంది, ఎందుకు సంతోషంగా తిరుగుతుంది. వాళ్ళ యజమానిని స్మెల్ అది గుర్తుపట్టింది. అందుకే కుక్కకున్నటువంటి ఈ సెన్స్, ఈ యొక్క ముక్కుతో వాసన చూసేది ఎవరికి ఉండదు. అందుకే కుక్క ఇంట్లోకి వస్తుంది, నీ దగ్గరకు వస్తుంది. ఎందుకు తెలుసా? ఎవరు నువ్వు, కొత్తనివా పాతనివా? అంతేగాని నీ పర్ఫ్యూమ్ను బట్టి, నీ డియోను బట్టి, నీ చెమట వాసన బట్టి కాదు నీ దగ్గరకు వచ్చేది. దేవుడు నిన్ను ఒక ఎక్స్క్లూజివ్గా నిర్మించాడు. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురం చేస్తారు. If you are created and if you are constructed and if you are developed by the Lord and if you are saved by the Lord, God is expecting one thing. ఆయన స్తోత్రమును నువ్వు ప్రచురం చేయాలి, ఆయన స్తుతిని నువ్వు ప్రచురం చేయాలి. నీ నోరారా దేవుని స్తుతించాలి, మనసారా దేవుని నువ్వు ఆరాధించాలి. దేవుని బిడ్డగా దేవుడు నీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు తెలుసా? ఒకటే ఒకటి, నా నిమిత్తము నేను తయారు చేసిన, తల్లి గర్భంలో రూపొందించాను, రక్తమిచ్చి స్వరక్తమిచ్చి సంపాదించాను. సుధీర్, నువ్వు దేవుని స్తుతించాలి, నువ్వు దేవుని స్తుతించాలి, నువ్వు దేవుని స్తుతించాలి. If you are not praising the Lord, నిన్ను నిర్మించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు చాలా బాధపడుతాడు. అరే నోరిచ్చాను, కొట్లాడుతుంది, కొట్లాడతాడు, గొనుగుతారు, సనుగుతారు, మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు. నా దగ్గరకు వస్తున్న ఎక్కడ లేని భక్తితో, దొంగ భక్తితో నోరు మూసుకుంటారు. సారీ, నీ జీవితాల్లో అందుకే కొన్ని బ్లెస్సింగ్స్ను దేవుడు స్తుతి దగ్గర పెట్టాడు. దేవుని ప్రజలు దేవుని స్తుతిస్తుండగా అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. నా దేవుడు ప్రజలను ఆశీర్వదిస్తాడు. ఎందుకు దేవుని స్తుతించాలి? You are constructed and you are developed and you are saved by the blood of Jesus, by the power of Jesus. దేవుని ద్వారా నువ్వు తయారు చేయబడ్డావు, తల్లి గర్భంలో దేవుని రక్తము ద్వారా కొనబడ్డావు, రక్షించబడ్డావు. అలాగైతే ఖచ్చితంగా నీ నోట దేవుని స్తోత్రం అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు అందరం కలిసి దేవుని స్తుతిస్తాం. అందరము కొద్దిసేపు ఒక్కటే ఒక మాట మన నోటి నుంచి వస్తూ ఉండాలి. ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం. మా ఎదుట సాతాను విలవిలలాడునుగాక, సాతాను దుర్గములు ధ్వంసమగునుగాక, దేవుని దూతలు నిర్మించే దుర్గాలు మా చుట్టూ ఏర్పడునుగాక. యోబు చుట్టూ ఉంచబడిన కంచె మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా ఆరోగ్య, ఆర్థిక, ఆధ్యాత్మిక, ఉద్యోగ, వ్యాపారాల చుట్టూ మీ కంచె ఏర్పడునుగాక, ఏర్పడునుగాక. ఈ రోజు జరగవలసిన అద్భుతాలు ఈ రోజు జరుగునుగాక. రేపు ఎదురు చూసే అద్భుతాలు రేపు జరుగునుగాక. ప్రతి అద్భుతము పొందుకొందుముగాక. దేవా మీకే వందనాలు చెల్లిస్తూ, మమ్మల్ని దర్శించిన దీవించిన దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తూ.
ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ చిన్న బిడ్డ లక్ష్మీకాంత్ జీవితంలో జరిగించిన కార్యాన్ని మనం సాక్ష్య రూపంలో వెళ్దాం. ఈ చిన్న బిడ్డ జీవితంలో దేవుడు జరిగించిన కార్యం. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు డి లక్ష్మీకాంత్ తేజ్. నేను 6th class IIT చదువుతున్నాను. మాకు national level competitive exam SIMS అనే ఎగ్జామ్ పెట్టారు. SIMO అనే 2 కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను. ఎగ్జామ్స్ ముందు రోజు సుధీర్ అంకుల్తో ప్రేయర్ చేయించుకున్నాను. నేను మాత్రం ఈ 2 ఎగ్జామ్లో SIMOలో ఒకటే సర్టిఫికెట్ వస్తే చాలే అని అనుకున్నాను. కానీ దేవాది దేవుడు ఈ మెరిట్ ఎగ్జామ్స్లో నాకు మెరిట్ సర్టిఫికెట్ ఇవ్వడంతో పాటు ఈ 2 ఎగ్జామ్స్లో 2 సర్టిఫికెట్లు దయచేసి దేవుడు తన నామాన్ని మహింపరిచాడు. అంటే నేషనల్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో 6th క్లాస్లో IIT foundation ఉండేటువంటి ఆ క్లాస్ వాళ్ళకు నేషనల్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే జాతీయ సంబంధమైన జాతీయ పరీక్ష అది. సో దేశంలో ఎంతోమంది పాలు పంపులు పొందుతారు. సో అలాంటి ఎగ్జామ్స్లో ఒక సర్టిఫికెట్ వస్తే చాలే అనుకున్నాడు. అలాంటిది 2 ఎగ్జామ్స్ తాను మంచిగా రాయడానికి మరియు రెండిట్లో కూడా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తనకంటూ ఒక మంచి మార్కులు అనుగ్రహించి సర్టిఫికేట్ దేవుడు అనుగ్రహించినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. దేవుడి చిన్న బిడ్డ జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అండ్ ఇవి certificates. Okay, scholars integral science olympiad. So ఈ సిమ్స్ అనేటువంటి ఎగ్జామ్స్లో ఈ 2 సర్టిఫికేట్స్ దేవుడు ఈ బిడ్డకు దయచేశాడు. సో అందును బట్టి దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవా, మీరే తేజును ఆశీర్వదించండి, దీవించండి. ఇది మొదలుకొని దేవుని యొక్క ఆత్మ దర్శించునుగాక, దీవించునుగాక. మీ బలమైన ఆత్మ కార్యాలు జరిగించి నీ యొక్క సాధనముగా ఈ బిడ్డ ఉండునట్లుగా చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. స్వరూప, మన జీవితంలో దేవుడు చేసిన మేళ్లను మర్చిపోకూడదు. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.